నావల్ ఆర్కిటెక్ట్స్ అనగా ఓడలను డిజైన్ చేసే ఇంజనీర్లు చేసిన ఒక అధ్యయనంలో ఒక విషయం బయటపడింది. అదేంటంటే బైబిల్లో చెప్పబడిన ఓడ డిజైన్ భయంకరమైన తుఫానులో పెద్ద పెద్ద అలలను తట్టుకోవడానికి అత్యంత స్థిరమైన ఆకారాలలో ఒకటి. ఎంత దారుణమైన పరిస్థితుల్లోనైనా అది నిటారుగా మునిగిపోకుండా నిలబడగలదని వాళ్ళు తేల్చారు. ఇంజనీరింగ్ విశ్లేషణలు కూడా ఓడ డిజైన్ ఎంత అద్భుతంగా స్థిరంగా ఉందో చూపిస్తున్నాయి. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. మధ్యయుగంలో వాడిన తెరచాప పడవల్లాగా నోవాహు ఓడ ఒక చోట నుండి ఇంకో చోటికి వేగంగా ప్రయాణించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది కేవలం నీటిపై సురక్షితంగా ఫ్లోట్ అయితే చాలు. దాని చివర్లు కొద్దిగా గుండ్రంగా ఉండి ఉండొచ్చు. అలా ఉంటే పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేయడం ఇంకా సులభం అవుతుంది. కానీ Bible దాని ఆకారం గురించి అంత స్పష్టంగా చెప్పలేదు. చాలా మంది నిపుణులు ఏమంటారంటే అది ఒక సాధారణ పెట్టె ఆకారంలో ఉండే అవకాశమే ఎక్కువ. ఎందుకంటే పెట్టె ఆకారంలో ఉంటే రెండు లాభాలు ఉంటాయి. ఒకటి, లోపల జంతువులను ఉంచడానికి ఎక్కువ స్థలం ఉంటుంది. రెండు, నిర్మాణం చాలా బలంగా దృఢంగా ఉంటుంది. నోవాహు ఓడ ఆ రోజుల్లో అతిపెద్దది. కానీ ఆధునిక ఇంజనీరింగ్ అద్భుతాలు దాన్ని మించిపోతూ వస్తున్నాయి. ప్రస్తుతం ప్రపంచంలో అతిపెద్ద ఓడలు వివిధ కేటగిరీల్లో ఉన్నాయి. M S C Irina, M S C Celestina Maersk, Icon of the Seas, ఇలా వెయ్యి అడుగుల పొడవు ఉండే షిప్లు ఆధునిక కాలంలో చూస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, మనం జీవిస్తున్న కాలంలో పెద్ద షిప్ నిర్మించాలంటే ఎన్నో వేల మంది పనివారు కావాలి. అంతమంది ఉన్నా కానీ టెక్నాలజీ సహాయం ఎంతో అవసరం. అంత కష్టపడి కట్టినా కానీ ఎన్నో ట్రయల్స్ వేయాలి. అది ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో పరిశోధన చేస్తూ ఉండాలి. వందల మంది సముద్రంలో ప్రయాణించాలంటే అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. అయినా కానీ ఆ షిప్కి గ్యారంటీ ఉంటుందో లేదో తెలియదు. ఎప్పుడు ఏ డ్యామేజ్ ఎదురవుతుందో చెప్పలేం. కానీ నోవాహు కాలంలో అయితే కంప్యూటర్లు లేవు, క్యాలిక్యులేటర్లు లేవు, నేవల్ ఆర్కిటెక్చర్, షిప్ డిజైనింగ్ అనే సబ్జెక్టే లేదు, సైన్స్, ఇంజనీరింగ్ అనే పేర్లు కూడా తెలియని కాలం అది. అలాంటి టైంలో ఒక వ్యక్తి సముద్రంలో నెలల తరబడి నిలబడగల, తుఫానులను తట్టుకోగల ఇంత పర్ఫెక్ట్ సైంటిఫిక్ రేషియోతో ఓ ఓడను ఎలా డిజైన్ చేయగలిగాడు? వేల మంది సహాయంతో కూడిన పనిని నోవాహు అతని చిన్న కుటుంబం సహాయంతో కట్టాడు. చాలా పర్ఫెక్ట్గా దేవుడు ఆ ఓడను నోవాహుతో కట్టించాడు. నోవాహు ఒక రైతు, అతను ఒక ఇంజనీర్ కాదు. నోవాహు కట్టిన ఓడ మానవ మేధస్సు నుండి వచ్చింది కాదు. సర్వం తెలిసిన దేవుడే ఆ డిజైన్ ఇచ్చాడనడానికి ఈ రేషియోనే అతిపెద్ద నిదర్శనం. మరి ముఖ్యంగా సైన్స్ దేవుడు రాయించిన పరిశుద్ధ గ్రంథం వాస్తవమైనది అని చెప్తుంది. మన దేవుడు భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉండే దేవుడు. ఆయనకు ఆది అంతం లేదు. టెక్నాలజీలో కొత్త విషయాలను మనం మొన్న నిన్న కనిపెట్టి తెలుసుకుని ఆశ్చర్యపోతుంటాం. ఈ ఆధునిక యుగానికి తెలియని టెక్నాలజీని దేవుడు తన బిడ్డలతో ఎప్పుడో ఉపయోగించేశాడు.